ఈరోజు వాహన పూజ కదా, జనమంతా ఎగబడిపోయి ఓని వాళ్ళ వాహనాలు మొత్తం కడిగిస్తున్నారు. ఎన్ని బండ్లు ఉన్నాయి చూడు, కార్లు. ఇదేంది ఎక్స్ప్రెస్ ఆటో వాష్. ఈరోజు అయితే ఏడు వందల యాభై చెప్తున్నాడు ఒక కారుకి. మామూలుగా అయితే బండికి ఎంతో తెలియదు. చూడు ఎంత ఫుల్ రష్ ఉందో. ఇది మొత్తం ఇదే బండి వాష్, బండి వాష్. వీళ్ళెవరు? Sunshine full wash, body wash, interiors polishing for two and four wheelers. Full rush. ఓ సమయంలో వీళ్ళ దగ్గరకు వచ్చే బండ్లకి ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అంత భయంకరంగా. ఏడు వందల యాభై చెప్పాడు ఒక కారుకి. మామూలుగా అయితే రెండు వందల యాభై ఉంటుంది బాడీ వాష్. సరే నాలుగు వందలు కూడా ఇవ్వచ్చేమో. ఇప్పుడు చూడు అది.